ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై ఐదు. మా సాధన అనుభవ సూత్రాలు. మనం రాసేది నలుగురు చేసేంతగా ఉండాలి. మనం చేసేది నలుగురు రాసుకునేంతగా ఉండాలి. శ్రీ పవనానంద సరస్వతి. యోగం ఉన్నవాడు యోగి కాక తప్పదు. యోగం అంటే ఉపయోగం పడేది. సాధనకు ఉపయోగపడేది యోగమే. సాధనా సాధ్యతే సర్వం సాధ్యం. విగ్రహారాధన కన్నా విశ్వారాధన మిన్న. విశ్వారాధన అంటే పక్షులకి మేత, మొక్కలకి నీళ్లు, పశువులకి గ్రాసం, మనిషికి సహాయం. శబ్ద పాండిత్యం కన్నా అనుభవ పాండిత్యం మిన్న. ఓంకారం కన్నా తుంకారం మిన్న. అహంకారానికి విరుగుడు ఓంకారం. బ్రహ్మతదాకార సాధనాస్థితి అన్నింటికన్నా మిన్న. బ్రహ్మరంధ్రం వద్ద చితాగ్ని జ్యోతి దర్శనమే అంతిమ సాధన. పరమశూన్య అనుభవ అనుభూతియే అంతిమ సాధనా స్థితి. హృదయచక్రం వద్దే అంతిమ సాధన పరిసమాప్తి. ఎరుక అయితే మాయ మాయమవుతుంది. పదార్థం దాటితే యథార్థం తెలుస్తుంది. అన్ని లింగాల ఆరాధన కన్నా ఇష్టలింగారాధన మిన్న. అన్ని ధ్యానాలలో కల్లా ఆత్మధ్యానమే మిన్న. నేను ఆత్మ అని తెలుసుకొనుట జ్ఞానప్రాప్తి. నేను ఆత్మ అని మరచుట మోక్షప్రాప్తి. మాధవుడిని మానవుడిగా చూడటం భక్తి మార్గం. మానవుడిలో మాధవుడిని చూడటం జ్ఞాన మార్గం. నరుడు నారాయణుడు ఒకటిగా చూడటం ధ్యాన మార్గం. మానవ సేవే మాధవ సేవ కర్మ మార్గం. అన్ని కోరికల కన్నా ఇష్ట కోరిక మిన్న. అన్ని ఆరాధనలలోకెల్లా విశ్వారాధన మిన్న. అన్ని గురువులలోకెల్లా నీ ఆత్మ గురువు మిన్న. అన్ని భక్తులలోకెల్లా ఆత్మనివేదన భక్తి మిన్న. అన్ని కర్మలలోకెల్లా నిష్కామ కర్మ మిన్న. శివం శవం ఒకటే అనేది నిజమైన శ్మశాన వైరాగ్యం. నరుడు కాస్త వానరుడు అవ్వటం మాయాజయం. జీవుడు కాస్త శివుడు అవ్వటం సాధన అంతిమ జయం. విచారానికి విరుగుడు వైరాగ్యం. కష్టాలలోకెల్లా మిక్కిలి కష్టం ఆకలి బాధ. అన్ని దానాలలోకెల్లా అన్నదానం మిన్న. జ్ఞానం వస్తే పోదు, అజ్ఞానం పోతే రాదు.
భగవంతుడు బలహీనత లేని వాడిని ఇంతవరకు సృష్టించలేదు.
మూలకపాల మోక్షప్రాప్తి అంతిమ సాధనా లక్ష్యం. అన్ని ప్రశ్నల్లోకెల్లా నేనెవరిని అనే ప్రశ్న అనేది మిన్న. ధ్యానమే శ్వాసగా ఉండాలి. శ్వాస మీద ధ్యాస ఉండాలి. మనస్సు పరిశుద్ధంగా ఉంటే నువ్వే సత్యం. మనస్సు మాయలో ఉంటే నువ్వే అసత్యం. కనిపించేది సత్ అసత్యము, కనిపించనిది సత్యము. నేను అనేది ఎవరో తెలుసుకోవటమే నిజమైన యోగ సాధన. ఎరుక ఎరుక అవ్వటమే నిజమైన మోక్షజ్ఞాన ప్రాప్తి. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరడమే యోగ సాధకుడి లక్ష్యము. ఏది అశాశ్వతమో అది ఏ దుఃఖము. ఇష్టకోరికయే సకల దుఃఖానికి మూలము. కాశీక్షేత్రానికి చచ్చిన వాళ్ళు అంటే పిండాలు వాళ్ళు, అలాగే చచ్చేవాళ్ళు అంటే వృద్ధులు వస్తారు. అశాంతి నుండి ఆత్మశాంతి పొందడమే సంపూర్ణ సాధనా పరిసమాప్తి. గ్రహశాంతి అంటే మనశ్శాంతి ఇచ్చేది. పోయేది ఏమీ లేదు, వచ్చేది ఏమీ లేదు. మనకి వచ్చేవి మూడు. ఒకటి పేదరికం, రెండు వ్యాధి, మూడు డబ్బు. మనకి వచ్చినా వదిలిపోనివి మూడు. అవి ఒకటి కీర్తి, రెండు విద్య, మూడు జ్ఞానం. మన నుండి పోతే తిరిగి రానివి మూడు. ఒకటి కాలం, రెండు వయస్సు, మూడు అజ్ఞానం. మనం పోతే వెంట వచ్చేవి మూడు. ఒకటి పాపం, రెండు పుణ్యం, మూడు జ్ఞానం. ఏదో చేయాలి, ఏదో తెలుసుకోవాలి, ఏదో పొందాలి అనుకోవడమే మహామాయా సహితం. ఏమీ చేయకుండా ప్రశాంతమైన నిశ్చల స్థితిని పొందడమే మహామాయా రహితం. అ ఆ ఇ ఈ. ఆ అంటే అహం నుండి, ఆ అంటే ఆత్మ వరకు, ఈ అంటే ఇహం నుండి, ఈ అంటే ఈశ్వరుడి వరకు. ఇలా ఎవరు చేరుకుంటారో వారికి జన్మ లేదు. ఈ విశ్వమంతా ఎప్పుడో ఎల్లప్పుడూ పరిపూర్ణమే. ఎక్కడా కూడా ఇసుమంత రేణువంత కూడా అసంపూర్ణమే లేదు. జ్ఞానం పొందినవాడు చెప్పడు, పొందనివాడు ఎన్నటికీ తెలుసుకోలేడు. ఆవేశం వస్తే ఆపలేము, ఆనందం వస్తే అదుపులో ఉండలేము. సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే అసహనం జీవితాన్ని నాశనం చేస్తుంది. తినటానికి భోజనం లేని స్థాయి నుండి తినటానికి సమయం లేని స్థాయికి చేరడమే భోగ జీవితం. డబ్బులు చేతిలో ఉంటే నువ్వు ఎవరో మర్చిపోతావు. డబ్బులు చేతిలో లేకపోతే నువ్వు ఎవరో విషయం ప్రపంచం మర్చిపోతుంది. రూపాన్ని చూసి మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు.
అవసరాలు కొత్త దారులు వెతికితే అనుభవాలు కొత్త పాఠాలు నేర్పుతాయి. నీకు నువ్వు అర్థం కాకపోతే ఈ ప్రపంచంలో సుఖంగా ఉండలేవు. మరచిపోలేని వారిని క్షమిస్తే, క్షమించే వారిని మర్చిపోతే అది ఏ మనశ్శాంతికి నాంది. దేవుడు అనేది నమ్మకం, అది మనకి కావాల్సిన శక్తిని ఇస్తుంది. ఓటమి లేనివాడికి అనుభవం రాదు, అనుభవం లేనివాడికి జ్ఞానము రాదు. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది. జ్ఞానం పక్కనే అజ్ఞానంలాగా. ఎంత చేసినా కూటికే, ఎన్నాళ్ళు బ్రతికినా కాటికే. ప్రతి మనిషిలోనూ బలహీనత, సానుభూతి కోసం ఎదురుచూడటం. అంటే ప్రతి మనిషిలోనూ బలహీనత, సానుభూతి కోసం ఎదురుచూడటం. జీవితం ఒక ప్రశ్న, ఎవరూ సమాధానం చెప్పలేరు. చావు అనేది దీనికి సమాధానం, కానీ ఎవరికి దీనిని ప్రశ్నించే ధైర్యం ఉండదు. ఎదుటివాడికిలాగా బతకాలని అనుకోవడమే అశాంతికి నాంది. మీరు ఎంచుకున్న దైవం, గురువు, మంత్రం స్థాయిని బట్టి మీ సాధనా స్థాయి చేరుకుంటుంది. సాధనా పరిసమాప్తి అవ్వాలంటే నీ మనస్సే మీకు దైవం అవ్వాలి. సాధనా పరిసమాప్తి అవ్వాలంటే నీ ఆత్మ మీ ఆత్మ గురువు అవ్వాలి. సాధనా పరిసమాప్తి అవ్వాలంటే ఈ జ్ఞానమే ఆత్మజ్ఞానం అవ్వాలి. నేను అనే జ్ఞానం కలిగి ఉండటమే మహామాయ. తాడు కాస్త పాముగా కనపడితే అది భ్రమ. తాడు కాస్త పాముగా అనిపిస్తే అది మాయ. దానాలు చెయ్యండి, దానాలు తీసుకోకండి. సేవలు చెయ్యండి, ఉచితంగా సేవలు పొందకండి. కర్మలు చెయ్యండి, ఫలితాలు ఆశించకండి. ఫలి ప్రతిఫలం ఆశించకుండా కర్మలు చెయ్యండి. నేను అనేది త్యాగం చేస్తేనే నువ్వు ఎవరో నువ్వు ఏమిటో తెలుస్తుంది. నేను కుట్టగానే చనిపోవాలి అనుకోవడం చీమ అవివేకం. నేను కుట్టగానే ఎదుటివాడు చనిపోవాలి అనుకోవటం పాము వివేకం. నేను చెయ్యగలను అనుకోవడం ఆత్మవిశ్వాసం. నేను మాత్రమే చేయగలను అనుకోవడం అహంకారం. ఈ అహంకారం పెరిగితే అవమానం పెరుగుతుంది. అహం తగ్గాలి అంటే శరణాగతి అవసరం. నేనెవర్ని అనుకోవడం చెయ్యరాదు, ప్రశ్నించుకోవడం చెయ్యాలి. దానికి తగ్గట్లుగా ఆత్మవిచారణ చేసుకోవాలి. మనం అడ్డకళ్లతో చూస్తున్నాం కాబట్టి ఈ లోకం అడ్డగోలుగా కనపడుతుంది. నిలువు కళ్ళతో అంటే త్రినేత్రంతో చూస్తే ఈ విశ్వం అంతా సవ్యంగా కనపడుతుంది. నేను అనే స్ఫురణ ఎక్కడ కలుగుతుందో అక్కడ నిశ్చలం అయితే యోగ సాధన పరిసమాప్తి. నేను అనే స్ఫురణ మనకి హృదయ కమలంలో జరుగుతుంది. నిన్నటి జ్ఞాపకాలు మర్చిపోవాలి, రేపటి గురించి మర్చిపోవాలి. ప్రస్తుత క్షణాలే మోక్ష క్షణాలు.
తనకి ఏది ఉందో దానితో సంతృప్తి పడేవాడే నిజమైన వైరాగి. మనస్సు ఉంటే మనుగడ ఉంటుంది. వైరాగ్యం అంటే సంతృప్తి ఉండటమే. పరిస్థితులకు సిద్ధపడటానికి జ్యోతిష శాస్త్రం ఉపయోగపడుతుంది. రూపం లేని మనస్సు రూపం ఉన్న వస్తువుల మీద ఆశపడటం మాయ. కారణం లేనిదే కార్యం జరగదు. మనస్సు మన వశంలో ఉంటే మనోజయం కలుగుతుంది. మనం దేని గురించి ఆలోచిస్తే మన సాధన అదే అనుభవంగా చూపిస్తుంది. మనం దేని గురించి భావన చేస్తూ ఉంటే మన సాధన అనే అదే అనుభూతిగా ఇస్తుంది. సాధనలో దైవ ఆత్మదర్శనం అనుభవాలు మనోభ్రాంతి అని తెలుసుకుంటే మాయ మాయమవుతుంది. జీవితంలో కలవటం, విడిపోవడం అనేది జీవిత విధి. జరిగేది ఎలాగైనా జరుగుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు. మౌనంగా ఉండటమే అన్ని విధాలా శ్రేయస్కరం. మృత్యువు అంటే భయం ఉంటుంది. మృత్యువు దా మృత్యువు అంటే భయం ఉంటుంది. మృత్యువు దాటితే భయం ఉండదు. నువ్వు కావాలని సంకల్పం ఉంటే ప్రకృతి లేదా విశ్వమే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇది నాకు కావాలని సంకల్పం ఉంటే. వస్తువులను ప్రేమించటం మాని, మనుషుల్ని వాడుకోవడం మాని వారికి ఆత్మశాంతి కలుగుతుంది. నాకు ఇక ఏమీ వద్దు అని అనుకొని తృప్తిపడి వద్దు అనుకుంటే ఏమీ రావు, ఏమీ ఉండవు. భక్తి, జ్ఞాన, వైరాగ్య భావాలు ఉన్నవారికి విశ్వమే దాసోహం అవుతుంది. ఏదైనా తప్పుగా అనిపిస్తే అది ఎన్నటికీ చేయవద్దు. ఏమి చెప్పాలనుకున్నా సూటిగా చెప్పేయండి. మీ కల లేదా లక్ష్యం ఏదైనా సాధించే వరకు వదలవద్దు. మీపై మీరు నమ్మకం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. మీలో ఉన్న నైపుణ్యమును పూర్తిగా నమ్మండి. లేదు, కాదు అని చెప్పేందుకు మొహమాట పడొద్దు. అవును అని చెప్పడానికి భయపడద్దు. మీ గురించి మీరు తక్కువ చేసుకొని మాట్లాడుకోవద్దు. మీ చేతిలో లేని దానిని అలా వదిలేయండి. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు, ఈ గోడపైన ఒక సందేశం రాయి. అది ఎలా ఉండాలంటే, అది సంతోషంగా ఉన్నప్పుడు చదివితే దుఃఖం రావాలి, అదే దుఃఖంగా ఉన్నప్పుడు చదివితే సంతోషం రావాలి. శ్రీకృష్ణుడు ఇలా రాశాడు, ఈ సమయం వెళ్ళిపోతుంది అని. ఇక మేము తెలుసుకున్న నా ధ్యానానుభవ జ్ఞాన సత్యాలు తెలుసుకోవాలని ఉందా? దానికి మీరు ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్.